సో LegalHeirCertificate అంటే ఏంటి? దాన్ని ఎలా పొందాలి కావాలనుకుంటే?
ఓకే, LegalHeirCertificate అంటే ఒక వ్యక్తి మరణించిన తర్వాత, అంటే ఎలాంటి వీలునామా రాయకుండా ఒక వ్యక్తి మరణించినట్లయితే అతని యొక్క ఆస్తులు, అంటే ఇంటర్స్టేట్ ప్రాపర్టీ అంటే ఇంటర్స్టేట్ అంటాం, అట్లాంటి ఆస్తులను ఎవరికి చెందుతాయి అనేది మనకు ఇక్కడ ప్రశ్న. అంటే ఒక వ్యక్తి మరణించినట్లయితే ఆ ఆస్తులు ఎవరికి చెందుతాయి అంటే వారి యొక్క వారసులకు చెందుతాయి అనుకున్నాం మనం. అంటే ఇక్కడ క్లాస్ 1 హెయిర్స్కి చెందుతాయి. అంటే అతని యొక్క తల్లి, అతని యొక్క భార్య, అతని యొక్క కూతురు, అతని యొక్క కొడుకు, అంటే వారి పిల్లలకు మాత్రం వర్తిస్తాయి. ఒకవేళ కొడుకు చనిపోతే వారి యొక్క మనవలకు మనవరాలకు కూడా వస్తాయి. ఇట్లా అంటే ఈ యొక్క ఈ ప్రాపర్టీ ఏంటి, LegalHeirCertificate అనేది మనము ఎలా పొందాలి? ఒక వ్యక్తి మరణించినప్పుడు వీలునామా రాసినట్లయితే ఏం ప్రాబ్లం లేదు. అంటే వీలునామా రాస్తే ఎవరికి చెందాలో అతను క్లియర్గా రాస్తాడు కాబట్టి అక్కడ మనకు ఈ యొక్క LegalHeirCertificate అవసరం లేదు. ఈ లేనప్పుడు మాత్రమే, అంటే ఎలాంటి వీలునామా రాయకుండా మరణించినట్లయితే అతను ఈ యొక్క కోర్టుకు, అంటే డిస్ట్రిక్ట్ కోర్టులో వీలునామా యొక్క LegalHeirCertificate కోసం మనం కోర్టు ద్వారా పొందడం అవసరం ఉంటుంది. ఈ కోర్టు ద్వారా పొందవలసిన కోసం అతను ఈ యొక్క కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ను కూడా కవర్ చేసుకోవాలి. అంతేగాని ఏ సందర్భాలలో లీగల్ హెయిర్ సర్టిఫికేట్ను తీసుకోవాలి అనుకుంటాం. ఇప్పుడు ఏ సందర్భంలో LegalHeirCertificate తీసుకోవాలంటే మనకు ఎప్పుడైతే వ్యక్తి మరణించిండో అతని యొక్క కొన్ని బెనిఫిట్స్, అంటే ఎగ్జాంపుల్ ఎల్ఐసి కావచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, అతనికి సంబంధించినటువంటి డిబెంచర్స్ కావచ్చు, అతని యొక్క సంబంధించినటువంటి డిపాజిట్స్ కావచ్చు, ఇట్లాంటివి ఏమున్నప్పటికీ అతనికి సంబంధించిన బ్యాంకులలో లాకర్లలో ఉన్నటువంటి వాటిని అక్కడ నామినీ పేరు రాయకుండా ఉన్నట్లయితే కంపల్సరీ LegalHeirCertificate వాళ్ళు అడుగుతారు. సో ఈ సందర్భాలు మనం ఇప్పుడు ఈ 10 సందర్భాలు కంపల్సరీ LegalHeirCertificate అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది.